అత్యంత జాతర మన మదనపల్లి కోర్టులో గంగమ్మ జాతర కొన్ని సంవత్సరాలుగా, ఎన్నో వందల సంవత్సరాలుగా అత్యంత వైభవంగా జరుగుతున్నటువంటి ఈ జాతర ఈ సంవత్సరము ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు అంటే మంగళవారం రాత్రి ఆ రోజు అమ్మవారిని ప్రతిష్ఠ చేసి ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం ప్రజలందరికీ కూడా దర్శన భాగ్యం కల్పించేదానికి కమిటీ పెద్ద ఎత్తున ఏర్పాట్లన్నీ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని దర్శించి, కుల మతాలకు అతీతంగా అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు ప్రార్థనలు కావాలని కోరుకుంటున్నాము. ఇది అమ్మవారికి పోతురాజుకు దండ వేయడం జరిగింది. ఈ రోజుతో జాతర ప్రారంభమైనట్లు సూచిక కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.